Hi అందరికీ నమస్తే. నా పేరు నిహాల్ తేజ్. నేను రాయలసీమ చిన్నప్పుడు ఆర్టిస్ట్గా నటించాను. మురళీ నాయక్ సినిమాలో కూడా నటించాను. Thanks Gopi Varma.
ఏం ఏం చదువుతున్నావు నిహాల్? ఏం చదువుతున్నావు? ఏంటి నువ్వు మంచి ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నావా, హీరో అవ్వాలనుకుంటున్నావా, ఏంటి?
ఆర్టిస్ట్.
హీరో?
ఆర్టిస్ట్ అన్న హీరో అన్న ఒకటే కదా.
Okay, all the best, good luck.
Sir, మీరు అనుకున్న అన్ని కలలు నెరవేరాలంటే దేశ సరిహద్దులో సైనికుడిగా నిలబడితే కదా, అప్పుడు మీరందరూ సంతోషంగా ఉండగలరు.
Very good, very good.
గట్టిగా చప్పట్లు కొట్టండి. పాపం గుర్తు పెట్టుకొని మళ్ళీ డైలాగ్ చెప్పాడు. దట్టు తను రాయలసీమ ప్రేమ కథ మూవీ ప్రమోషన్ కూడా చేసేసుకున్నాడు ఇక్కడే. సో తర్వాత శ్వేత.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. దేశం కోసం మనలో ఒకడు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గోపి వర్మ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సార్తో రాయలసీమ ప్రేమ కథ నుంచి నాకు జర్నీ ఉంది. ఇంత గొప్ప సబ్జెక్ట్ తీసుకునేసి ఇంత గొప్ప సబ్జెక్ట్లో నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్న డైరెక్టర్ సార్కి ఇంకా ఎంతో మంది ఎంతో గొప్ప సినిమాలు తీయాలి, గొప్ప గొప్ప మందికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమాలో నా క్యారెక్టర్ వచ్చేసి ఒక సస్పెన్స్. అది సారు దేశం కోసం మనలో ఒకటి మూవీని పార్ట్ వన్ పార్ట్ టూ కింద తీసుకున్నాడు. సో పార్ట్ వన్లో నా క్యారెక్టర్ వచ్చేసి సస్పెన్స్గా ఉంటుంది, పార్ట్ టూలో నా క్యారెక్టర్ రివీల్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూసి ఆదరించి ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Thank you శ్వేత గారు. ఇప్పుడే వచ్చిన ఈ మూవీలో యాక్ట్ చేసిన జ్యోతి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే తర్వాత సింధు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హాయ్ అండి, పెద్దలందరికీ ధన్యవాదాలు. దేశం కోసం మనలో ఒక్కరు మూవీలో అవకాశం ఇచ్చిన గోపి వర్మ సార్కి thank you చెప్పుకుంటున్నాను. ఆ- ఆ మూవీలో చిన్న క్యారెక్టర్ అయినా నాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఆ, ఈ మూవీ చా నాకు దేశం కోసం మనలో ఒక్కడు అని టైటిల్ నేను పెట్టంగానే ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈ ఈ మూవీలో నాకు చాలా హ్యాపీగా ఉంది చేసినందుకు. సార్కి మరొకసారి నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.
Thank you. జ్యోతి గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ
మైక్ దగ్గర.
మైక్ దగ్గర.
ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. గోపివర్మ సార్కి చాలా thanks. ఈ సినిమా అందరూ చూసి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోపివర్మ సార్ గారు ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలి, బాగా చేసి ఇలాంటి ఆ సినిమాలో మాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మీరు ఇక్కడ మాట్లాడక, ఇంటర్వ్యూలో మాట్లాడక ఏంటండి ఇది? సో ఈ మూవీకి దేశం కోసం మనలో సినిమాకి డిఓపిగా చేసిన వెంకీ కనకాల గారు, ఆయన మాట్లాడరు, బట్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, రండి రండి. సరే, తర్వాత ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ హర్ష ప్రవీణ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, సో హర్ష ప్రవీణ్ గారు కూడా చిన్న మీటింగ్ ఉందని వెళ్ళిపోయారంట. సో ముఖ్య అతిథులు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా ఇందాక నేను చెప్పినట్టు స్వతహాగా సాఫ్ట్వేర్ ఇంజనీరు, లిరిక్ రైటర్, ఈ మధ్య డైరెక్టర్గా కూడా మారిన మారినటువంటి శ్రీ శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ శ్రీ అప్పలరాజు గారు మాట్లాడారు.
Thank you very much for giving this opportunity. కొందరికి హాయ్, కొందరికి నమస్కారం అండి. పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. So anyway, I'm so glad to be here. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ ఫంక్షన్లో పాల్గొనడానికి. కాకపోతే నాకు ముందుగా తెలియదు కాబట్టి సినిమా గురించి కూడా ఎక్కువ తెలుసుకోలేకపోయాను. ఇక్కడే వచ్చాకే గోపివర్మ గారిని కలిశాను. So it's a great pleasure to be here and be part of this. Thank you.
Thank you Srikanth గారు. ఇప్పుడు మన జూనియర్ రాజశేఖర్ గారు మాట్లాడతారు.
నువ్వన్నా గట్టిగా మాట్లాడే.
అందరికీ నమస్కారం అండి. మీడియా సోదరులకి, స్టేజ్ మీద ఉన్న అందరికీ, ప్రేక్షకులు కూడా. వర్మ గారు పొట్టిగా ఉంటారు కానీ గట్టివాడు. ఇంతకుముందు కూడా ఆ, సినిమాలో కూడా మంచి అవకాశం ఇస్తానని చెప్పేసి నాకు మాట ఇచ్చారు. రాయలసీమ ప్రేమ కథ మాట ఇచ్చారు, కానీ ఇంతవరకు చేయలేదు. అది లాస్ట్ షెడ్యూల్లో చేస్తామండి. ఇక దే- దేశంలో ఈ సినిమాలోను ఏదైనా అవకాశం ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ ఈ సినిమాలో చేయలేదు, మాకు అవకాశం కూడా ఇవ్వలేదు. ఈ సినిమా టైటిల్ గురించి కానీ ఈ సినిమా గురించి కానీ చెప్పడానికి ఎంత చెప్పినా తక్కువే. మన దేశం గురించి చెప్పుకోవటం అనేది ఎంత చెప్పినా సరే తక్కువే. ఇందులో చేయలేనందుకు చే- నేను చాలా బాధపడుతున్నాను. నెక్స్ట్ మాత్రం ఏమైనా అవకాశం ఉంటే మాత్రం నెక్స్ట్ సినిమా సెకండ్ హాఫ్లో కానీ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరో ఆ, ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి గిడుగు కాంతికృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందరూ చిన్నవాళ్ళు ఉన్నారు, ప్రొడ్యూసర్స్, వీళ్ళందరూ నిర్మాతలు, అందరికీ శుభాశీస్సులు. దేశం కోసం మనలో ఒక్కడు, ఆ టైటిల్ చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆ రాత్రి ధీరజ్ అప్పాజీ గారు పిలవంగానే అసలు కళ్ళమ్మ నీళ్లు బాగా, ఎందుకంటే ఆ రోజు అతన్ని అంత చిన్న వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించిన మనందరం టీవీలో ఎదురుకుండా చూసి బాధపడుతుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత మానసిక క్షోభ కలిగి ఉంటుందో. ఒక పక్క కంటి నీరు, ఒక పక్క ఆనందం, దేశం కోసం నా కొడుకు ప్రాణాలు అర్పించాడని చెప్పి ఆ బాధ అసలు అది చాలా కలిచివేసింది. మంచి మంచి ప్రోగ్రామ్స్కి అప్పాజీ గారు నన్ను పిలవడం అలవాటుగా చేసుకున్నారు. ఈ దీనికి ఈ పిలవడానికి వచ్చినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందాక నుంచి పొట్టివాడు గట్టివాడు అంటున్నారు కదా, వాళ్ళకి కాస్మిక్ పవర్, కాస్మిక్ పొట్టి వాళ్ళకి బాగా భూమి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది, బాగా ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఈ సినిమానే కాదు, అతను ఇంకా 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 ఎత్తుకు ఎదగాలని చెప్పేసి, అంటే ఇలా ఎత్తుకు ఎదగలేడు కానీ వ్యవహారికంగా సినిమాల్లో ఎత్తుకు ఎదుగుతాడు. ఎందుకంటే పొట్టి వాళ్ళని చాలా పొడుగు చేస్తామని చెప్పి చాలా మంది ఆసుపత్రిలో డాక్టర్లు మోసం చేసిన క్షణాలు ఉన్నాయి. అలా వెళ్ళొద్దు, కానీ ఇలా సినిమా పరంగా చక్కగా ఎంతో ఎత్తుకి ఎదగాలని చెప్పేసి, అలాగే ఇలా చుట్టూ తిరిగే ఎదగాలి. ఎందుకంటే పైకి అలా ఎదిగితే కింద ఎప్పుడు పడతామో తెలియదు కాబట్టి. ఎందుకంటే మేము చాలా వ్యాపార సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళం, ప్రొడ్యూసర్గా కూడా ఉన్నాను కదా, కాబట్టి ఎందుకంటే అందుకని ఆ సలహాలు సూచనలు చిన్నవాడి కాబట్టి శుభాశీస్సులు. అలాగే దీంట్లో నటించిన వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైన అవకాశం, చాలా అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే నాకు కూడా ఇందాక అతను చెప్పినట్టుగా ఇందులో అవకాశం వస్తే బాగుండు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే దేశం కోసం మనకి ఎలాంటి అవకాశాలు వచ్చినా కూడా మనం నటించవచ్చు. ఎందుకంటే ఆ నటనలో మనం మనస్ఫూర్తిగా జీవించవచ్చు కూడా.
అలాగే అలా ధీరజ్ అప్పాజీ గారు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అమ్మాయి యాంకరింగ్ చాలా బాగా చేస్తుంది. అలాగే పేరు పేరున అందరికీ కూడా నా శుభాశీస్సులు అందిస్తూ, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ముందు ఇంకో సినిమా స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆ సినిమా కూడా చాలా విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ తల్లిదండ్రులకి చాలా అంటే నీరాజనాలు అర్పించవచ్చు. వాళ్ళిద్దరు కూడా ఇవాళ రాలేదు కాబట్టి సభాముఖంగా వాళ్ళకు కూడా అంత త్యాగం చేసిన తల్లిదండ్రులు నిజంగా వాళ్ళ జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే మనం ఎవరూ అలాంటివి చేయలేం. ఇలా చూడడం, ఏదైనా ధన సహాయం కానీ ఆర్థికంగా ఆర్థికంగా సహాయం చేయగలుగుతాం కానీ ఇలా మన పిల్లల్ని పంపించడం అనేది మాత్రం చాలా కష్టమైన పని. అది చాలా అసలు ఇక ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లేదు, చాలా బాధాకరంగా ఉంది. అతనికి ఆత్మకి శాంతి ఇచ్చాలి. నేను పొద్దున్నే మనస్ఫూర్తిగా రాత్రి ఆయన పిలిచినప్పుడు కోరుకున్నాను, అతను ఈ దేశం కోసం ఇంత కష్టపడ్డాడు కాబట్టి చాలా సంతోషకరంగా మళ్ళీ మా ఉత్తమ మానవ జన్మ ఎత్తి ఆ తల్లిదండ్రులకే పిల్లాడుగా పుట్టి వాళ్ళందరికీ అసలు ఆ గత జన్మ జ్ఞాపకాలు గుర్తొచ్చి చాలా సంతోషపడాలి, మంచిగా ఆ అబ్బాయికి మంచి జన్మ రావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను, కోరుకుంటున్నాను కూడా భగవంతుడిని. నాకు ఈ అవకాశం ఇచ్చిన అప్పాజీ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు.
Thank you, thank you madam.
ఒక ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు అది ఏంటంటే వాళ్ళు పన్నెండున్నర దాకా రావడానికి ట్రై చేశారు. సో ఆల్రెడీ వీడియో బైట్స్ కూడా వాళ్ళు మురళీ నాయక్ వాళ్ళ తల్లిదండ్రులకు రావడం కోసం వెళ్ళాము, అంత టికెట్స్ అన్నీ ఆల్మోస్ట్ అంతే అయిపోయినాయి. సడన్గా వచ్చేసి నిన్న నైట్ వాళ్ళకి చిన్న హెల్త్ ఇష్యూస్ ఏదో రావడం వల్ల రాలేకపోయారు. సో తప్పకుండా పార్ట్ టూకి వస్తామని చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు ఒకటే అన్నారు, మేడం ఇలా మా కొడుకు మురళీ నాయక్ గారి గురించి ఒక డెమో ఫిల్మ్ చేస్తున్నా మేడం, దేశం కోసం మనలో ఒకడు అని చెప్పారు. కూర్చొని అలా లేసారు పైకి, ఏంటన్నా ఉన్నా మేడం ఇలా దేశం కోసం మనలో ఒకటి చేస్తున్నాను, సూపర్, అసలు చాలా బాగా టైటిల్ అనే చాలా బాగుంది అని చెప్పి నేను ఒక పోస్టర్ చూపించా. ఒక ఇండియా మ్యాప్లో ఆయన ఫోటో పెట్టి ఆ టైటిల్ చూపించినప్పుడు వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. ఇంతవరకు ఇండస్ట్రీ నుంచి చాలా మంది వచ్చారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఎవరు కూడా ఇలా సినిమా తీస్తామని చెప్పలేదు. మాకు మా పైన సానుభూతి చూపించారే తప్ప సో మా కొడుకుని ఒక జనాలకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మీరు రావడం చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా మీరు పెద్ద సినిమా చేసినా సరే మీకు మా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పారు. సో కాకపోతే ఇది డెమో ఫిల్మ్ మాత్రమే. సో కుదిరితే ఒకవేళ మళ్ళీ ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ దేశం కోసం మనలో ఒకరిని, సో దానికి ఒకవేళ కుదిరితే అప్పుడు మళ్ళీ వాళ్ళు ఒకవేళ వస్తే వస్తారు. మేబీ పార్ట్ టూకి మాత్రం కంపల్సరీ మురళీ నాయక్ తల్లిదండ్రులు కంపల్సరీ వస్తారు. సో ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చిన ఏది వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, వేణు అని చెప్పి చీరాల అన్నమాట. సో ఇక్కడ ఒకటి సీన్స్ వస్తాయి మీకు, ట్రైనింగ్ ఆర్మీ, నిజంగా ఆర్మీ ట్రైనింగ్ అయ్యే స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము ఎంఆర్ఎస్ అకాడమీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి, సో ఒక ఆర్మీకి వెళ్ళాలనుకున్నప్పుడు ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎలా ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కటి మేము క్షుణ్ణంగా తీసుకొని షూట్ చేయడం జరిగింది అనమాట. సో ఆయన కూడా ఈ వేదిక మీద ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. సో పెద్దలు ఉన్నారు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, క్షమించండి సార్. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి కొంచెం టైం ఎక్కువ అయింది, ఏమనుకోకండి సార్. మళ్ళీ కంటిన్యూ చేస్తాను sir. Thank you sir.
All the best Gopi Varma. ఇటీవల జిఆర్ మీడియా ఛానల్తో మీడియా రంగంలో కూడా ప్రవేశించినటువంటి ప్రముఖ రాజకీయవేత్త శ్రీ గట్టు రామచంద్రరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మా జిఆర్టీవీ ఎండి అయిన గట్టు రామచంద్రరావు సార్.
మొదట గోపివర్మకి అందరూ ధన్యవాదాలు చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నా, ఎందుకంటే ఈ స్టేజ్ మీద నాకు అవకాశం ఇచ్చినందుకు. నాకు సినిమా రంగ ప్రవేశం అనేది నాకు తెలియదు, ఈ స్టేజ్ మీద నాకు కూడా ఇచ్చి నన్ను కూడా వాళ్ళలో ఒకటిగా చేసుకున్నందుకు కుటుంబంలో నేను ఒకరిని. సినిమా దేశం కోసం మనలో ఒకడు అనే మంచి టైటిల్ పెట్టారు. మనమందరం కూడా దేశం కోసం మనం కూడా ఒకరు అని చెప్పి సపోర్ట్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. చిన్న సినిమాలని పెద్ద సందేశంతో ఈ సినిమాలు తీస్తా ఉన్నారు. టాలెంట్ ఎవరి సొత్తు కాదు అని చెప్పేసి మన ముందుకు తీసుకొస్తున్నారు. రెండు ఫైట్లు, ఒక డ్యూయట్, అందమైన సీను, అందమైన భామ, ఇవి మాత్రమే సినిమా కాదు. అందమైన సందేశం ఉంటే అదే పెద్ద సినిమా అని చూపెట్టే మంచి ప్రయత్నాన్ని చేస్తున్నారు. వాళ్ళు తప్పకుండా మనం మంచి ఫ్యూచర్ ఉండాలని ఆ డైరెక్టర్ కానీ, నిర్మాతకు కానీ, అందులో నటించిన నటునటులందరికీ కానీ, సాంకేతిక నిపుణులకు కానీ అందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ సినిమా హిట్ అయి మరిన్ని సినిమాలకు ఒక మెట్టై రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ శ్రీ అక్కినేని శ్రీధర్ గారు మాట్లాడతారు.
ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. నేను ఊహించిన విధంగా వేదిక మీదకి అప్పాజీ గారితో ఆహ్వానించబడ్డాను. ఈ సినిమా టైటిల్ చెప్పి ఇందాక కాంతక్క ప్రెస్ మీట్ వెళ్తున్నాను రారా అని చెప్పంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఒక రొమాంటిక్ కథ ఇతివృత్తంతో కానీ, ఇతరత్ర సోషల్ సబ్జెక్ట్తో కానీ ఒక సబ్జెక్ట్తో సినిమా తీయడం అనేది కొత్త వాళ్ళు పాత వాళ్ళు చేశారు. కానీ ఒక ఉదాత్తమైన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర సైనికుడి కథా నేపథ్యంతో సినిమా తీయడం అనేది ఒక సాహసవంతమైన చర్య. ఇందాక ప్రొడ్యూసర్ బాబు అనుకుంటా చాలా మితంగా మాట్లాడాడు. అంటే సినిమా ఇండస్ట్రీ చాలా కొత్త అని చెప్పి నాకు అర్థమైంది. అలానే ఇంత మంచి ఇతివృత్తంతో సినిమా తీసిన మిత్రుడు గోపి వర్మ గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు ప్లస్ ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నా కొడుకు మహాత్మా బాలనటుడిగా చాలా ఫేమస్. వాడు కేంద్రీయ విద్యాలయంలో చదివేవాడు మెహదీపట్నంలో. సరోజిని హాస్పిటల్ నుంచి గేట్ నుంచి వాడిని రోజు స్కూల్ మీద తీసుకెళ్ళేవాడు, స్కూల్ కాడికి తీసుకెళ్ళేవాడు. కేంద్రీయ విద్యాలయం అంటే సైనిక్ స్కూల్. దారి పొడుగుతా అంటే అదంతా మిలిటరీ జోను, దారి పొడుగుతా దేశం కోసం ప్రాణాలు అర్పించిన, చనిపోయిన తర్వాత అమరవీర చక్ర ఇలా అవార్డులు వచ్చిన వీర సైనికుల ఫోటోలన్నీ చూసుకుంటా వాళ్ళని తలుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో ఒక టైటిల్ ఉంటుంది, రెడ్ కలర్ బోర్డు, దాని మీద గోల్డ్ అక్షరాలు, బలిదానం వీర లక్షణం. అది ఇప్పటికీ కూడా ఆ బోర్డు నేను తలుచుకుంటే నా ఒళ్ళు జలదరిస్తుంది. అంటే బలిదానం వీర లక్షణం, చనిపోవడానికి మనం సిద్ధంగా దేశం కోసం మనం పాటుపడదాం ఒక సందేశం అన్నమాట. నిజంగా వీర సైనికుల నుంచి వాళ్ళు ఎవరండి దేశభక్తులు, ఎవరండి హీరోలు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఇంత మంచి కథ ఇతివృత్తంతో ఈ సినిమా తీసిన వాళ్ళు నిజంగా ఎంతో ఉదాత్తమైన ఆలోచన కలిగిన వాళ్ళకి నాకు అర్థమవుతుంది. వాళ్ళకి మనసారా ఆశీస్సు తెలియజేస్తాను. Thank you very much all. Media మిత్రులకు నమస్కారం.
Thank you Sridhar గారు. ఇప్పుడు ప్రముఖ నిర్మాత, ప్రముఖ నటులు అయినటువంటి శ్రీ డిఎస్ రావు గారు మాట్లాడతారు.
Good morning. దేశం కోసం మనలో ఒక్కడు.
సార్ మైక్ రావట్లేదు.
దేశం కోసం మనలో ఒక్కడు. ఈరోజు ఉదయం అప్పాజీ గారు ఇట్లా ఫంక్షన్కి రావాలి అంటే నేను మెల్లిగా, నాకు నిజంగా చాలా పని ఉంది, వెళ్దాంలే అబ్బా అనుకుంటూ, అంటే లేదంటే మీలాంటి వాళ్ళు రావాలి, ఇది ఇట్లా మురళీ నాయక్ గారి బయోగ్రఫీని ఇట్లా దేశం కోసం కూడా తీస్తున్నారు, మీరు కంపల్సరీ రావాలని నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సరే, ఎన్నో ఫంక్షన్స్ వెళ్తుంటాం, ఇలాంటి కాదనకూడదు, డెఫినెట్గా వస్తానన్నాను, వచ్చాను. అలాగే ఇక్కడికి వచ్చినందుకు, నన్ను మీరు ఆహ్వానించినందుకు చాలా thank you Appaji గారు. నాకు ఇక్కడ వచ్చేవరకు అందరూ తెలియదు, వచ్చినాక గోపి వర్మ ఇలాంటి ఐడియాలు జనరల్గా మనం మురళీ నాయక్ గారు దురదృష్టం చనిపోవడం, టీవీలో చూస్తాము, ఆ నెక్స్ట్ డేకి నెక్స్ట్ డేకి మర్చిపోతుంటాం. ఇది జనరల్గా అందరూ కోట్ల మంది జరిగే టీవీలో చూస్తుంటాం, మర్చిపోతుంటాం. నివాళులు అర్పించడానికి కూడా రెండు నిమిషాలు టైం దొరికి ఈ బిజీ లైఫ్లో జనరల్గా ఇది ఒక చిత్ర రూపకల్పన చేసి దీన్ని సమాజంలో కొంతమంది అన్న చూసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక గోపీవర్మ ఆలోచన చాలా మంచిది. ఆ ప్రయత్నానికి ప్రాణం పోసిన ప్రొడ్యూసర్ మరి ఇలాంటి కథలతో ముందుకు రావాలంటే ముందు రూపాయి కంటే ఎక్కువ కీర్తి ప్రతిష్టలు ఎక్కువ వస్తాయి. దీనికి రూపాయి వస్తుందో రాదో తెలియదు, ముందుగా తెలియదు. అలాంటి ప్రయత్నానికి ప్రాణం పోసి దీన్ని ఒక చిత్రంగా మలిచి నిర్మించడానికి ముందుకు వచ్చిన మరి బాబీ వెళ్ళిపోయాడా, పూర్ణ ప్రసాద్. మరి మీరు ఇంత తీసి మేమంతా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు బిజీ లైఫ్లో వెళ్ళిపోతే అట్లా? ఓకే, అయ్యో తనకి ఏమైనా పని ఉండొచ్చు. తనని అభినందిస్తూ ఈ చిత్రం ద్వారా మరి అందరూ కొత్త వాళ్ళుగా కనిపించారు నాకు. వీళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ వాళ్ళ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆనందం, నువ్వు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ చాలా సంతోషంగా వాళ్ళు యాక్ట్ చేశారు ఈ సినిమాలో. వాళ్ళందరికీ మంచి ఇంకా మంచి అవకాశాలు రావాలి. నీ ప్రయత్నం సక్సెస్ అయ్యి ఈ దేశం కోసం ఒక్కడు అనేది నీకు నీ డైరీలో నిలిచిపోయేటట్టుగా ఉండాలని అభినందిస్తూ మరి ఈ ప్రయత్నానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వారి తల్లిదండ్రులకి మరియు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి ప్రయత్నం చేసినందుకు మరొకసారి గోపీవర్మని అభినందిస్తూ టీం అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Appaji గారు, ప్రయత్నం బాగుంది. డెఫినెట్గా ఏదో ఒక మంచి ఇండస్ట్రీలో నీకు మంచి గుర్తింపు వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much.